అందరికీ నమస్కారం మిత్రులారా. నిన్న దొంగ బీబీ పాటిల్కి సపోర్ట్ చేసుకుంటూ ర్యాలీలో తిరిగిన etala rajender గారు తెలివి తక్కగా తెలివి లేకుండా మాట్లాడారు కొన్ని మాటలు. అయ్యా, వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకున్న సగం దిమాక్ etala rajender గారు, మీ పైన మాకు ఎంతో కొంత గౌరవం ఉంది కాబట్టి మేము మీకు మంచిగా మాట్లాడుతున్నాం. ఇంకా లైక్ వేరేలకు నార్మల్గా బీబీ పాటిల్ తిట్టినా తిట్టకుండా మీకు మంచిగా మాట్లాడుతున్నాం. ఈరోజు మీరు కూర్చున్న పార్టీ ఏదైతుందో ఆ పార్టీ 2014లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది. ప్రతి ఒక్కరు అకౌంట్లో 15 లక్షలు వేస్తా అని చెప్పింది. డాలర్ వాల్యూ తగ్గిస్తా అని చెప్పింది. దేశంలో భద్రత పెంచుతా అని చెప్పింది. అందుకే పుల్వామా అటాక్లు అయినా భద్రత పెంచినందువల్ల ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తా అని చెప్పింది. రాష్ట్రం నుంచి వచ్చిన పన్ను రాష్ట్రంకి ఈక్వల్గా పంపిస్తా అని చెప్పింది. ఇసుంటే కాదు ఇంకెన్నో చెప్పింది. దొంగ మాటలు దొంగ ముచ్చట్లు చెప్పే ఏదైతే పార్టీ నువ్వు కూర్చున్న పార్టీ ఉందో ఆ పార్టీ ఇప్పటిదాకా ఒక్క 10% పనులు కూడా కంప్లీట్ చేయలేదు. ఈరోజు నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా etala rajender గారు? 100 రోజులలోనే 80% హామీలు అమలు చేసినాం. ఈరోజు నువ్వు వచ్చి మాకు సలహాలు చెప్తావా? అయ్యా, ముదిరాజ్ అని చెప్పుకుని ముదిరాజులకు నేనేమో పీకి తీసుకొస్తా సెంట్రల్ నుంచి అని చెప్పి దొంగ మాటలు చెప్పి మోసం చేసినందుకే హుజురాబాద్లో మొన్న ప్రజల్ని నోడగొట్టిర్రు. నాకైతే పర్సనల్గా నాకైతే ఇప్పటిదాకా ఏం రాలే. నువ్వు ముదిరాజులకు ఏం తీసుకొచ్చినేమో నాకు తెలియదు, వేరేళ్ళకు నాకైతే ఏం రాలే, మా ఊర్లో ఏం రాలే, మా కాన్స్టిట్యున్సీలో ఏం రాలే ముదిరాజులకు. మరి నువ్వేం తీసుకొచ్చినా మాకు కట్టబెట్టింది? ఈరోజు నువ్వు ఏ అభ్యర్థికి అయితే సపోర్ట్ చేద్దామని వచ్చినావో ఆ అభ్యర్థి 10 సంవత్సరాల్లో పీకి గడ్డ కట్టింది ఏం లేదు. రోడ్లు వేయలే, ప్రజలకు సమస్యలు తెలుసుకోలే, ప్రజలను కలవలే, ఎమ్మెల్యేలను కలవలే, అట్లీస్ట్ ఆయన కార్యకర్తలకు కూడా ఆయన కలవలే. ఈరోజు నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి ఏం చేయలేని మాట్లాడతావా? ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో ఏదో మళ్ళా ముదిరాజుల పేరు చెప్పి గెలుస్తాని, మేము నీకు ఓటేయడం సిద్ధంగా లేమయ్యా. నువ్వు మాకేం చేయలే, నువ్వేం చేయలే కాబట్టి హుజురాబాద్లో నువ్వు ఓడగొట్టావు, గుర్తుపెట్టుకో. అది ఈ దొంగ బీబీ పాటిల్ ఎట్లాగో గెలవడు, మల్కాజ్గిరిలో నువ్వు గెలుస్తలేదు అది డౌట్. ఎందుకు దొంగ మాటలు, ఉన్న పేరు ఖరాబ్ చేసుకున్నాడు తప్ప.